ఏడిగట్టున కూసోని సూడుంటే ఈ రాజకీయ నాయకులు చేసే పనులు చూసి నవ్వాలో ఏడవాలో తెలియట్లేదని గోదావరి యాసలో యువకుడు తన సెటర్లతో ఏకిపారేశాడు. మొన్న ఎన్నికలప్పుడు ఊరూరా తిరిగి దండలు పెట్టి ఓట్లు అడుక్కున్నారు. గెలిచాక ముఖం కూడా చూపించట్లేదు. మన గోదావరి జిల్లాలో అయితే మరీ దారుణం. కూటమి సర్కారంట కూడి ఏం చేస్తున్నారు ఎవరికి అర్థం కావడం లేదు. ఒక పక్కన వాలంటీర్లు గొల్లుమంటున్నారు. ఎలక్షన్ ముందు వేళ్లే కదా ఊరూరా తిరిగి ఓట్లు వేయమని బతిమలాడింది. అప్పుడు మంత్రి నిమ్మల గారు వచ్చి మీకు 10,000 జీతం గ్యారంటీ, పూతరేకులు తెచ్చి మీ చేతుల్లో పెడతా అని తెగ ఊదర కొట్టారు. ఇప్పుడు అడిగితే ముఖం చాటేస్తున్నారు. ఆ పూతరేకులు ఏమైనాయో కనీసం ఆ మాట ఏమైనా గుర్తుందా? వాలంటీర్లు మాత్రం మాకు 10,000 ఇవ్వాల్సిందే అని నిలదీస్తున్నారు. పాపం వాళ్ళ బాధ చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఇంకో పక్కన రైతుల గోడు వినే నాథుడే లేడు. అసెంబ్లీలో ఏమో రైతుల సమస్యల గురించి మాట్లాడకుండా ఆటల పోటీలో మునిగి తేలుతున్నారట మన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ఊర్లో రైతుల పంట పండక అప్పుల బాధతో చస్తుంటే వీళ్లేమో కుర్చీలాటలు ఆడుకుంటున్నారు. సిగ్గుండాలి కొంచెం. రైతుల కష్టాలు పట్టించుకోకపోతే ఎట్లా? రేపు మనం తినే తిండి ఎక్కడి నుంచి వస్తుంది? ఇక మంత్రుల సంగతి చెప్పనక్కర్లేదు. 9 నెలలు గడిచినా ఏం చేశారో వాళ్లకే తెలీదు. సొంతంగా వాళ్లే మేం ఏం చేయలేకపోతున్నాం అని వాపోతున్నారట. మరి ఎందుకు కుర్చీలో కూర్చున్నారు? దిగిపోవచ్చు కదా. జనం ఓట్లు వేసింది మీరేదో చేస్తారని కదా. ఇలా చేతులు ముడుచుకుని కూర్చుంటే ఎట్లా? మొత్తానికి ఈ కూటమి సర్కార్ గోదాట్లో మునిగిన ఏనుగులా తయారైంది. కదలదు, మెదలదు. మాటలు మాత్రం కోటలు దాటుతాయి. ఎన్నికలప్పుడు చెప్పిన మాటలన్నీ గాలిలో కలిసిపోయాయి. జనం మాత్రం అయోమయంలో ఉన్నారు. ఈ నాయకులు ఎప్పుడు మారుతారో, మన గోదావరి గడ్డ మీద నుంచి పాలన ఎప్పుడు చూస్తామో అని ఆశగా ఎదురు చూస్తున్నాం. కానీ ఈ తీరు చూస్తుంటే ఆశ కూడా చచ్చిపోయేలా ఉంది. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతోంది.
అందరూ నమస్కారం అండి. నేనండి నమ్మించి వేయించుకున్న ఓట్లు సందు దొరికినప్పుడల్లా పొడవరా పోట్లు టీవీ నుండి పాలకొల్లు పరశురాముని మాట్లాడుతున్నానండి. ఇక ప్రతి సంక్రాంతికి పిల్లకాయలు ఎగరేస్తారు కైట్స్. చెప్తా ఇనుకోండి ఆంధ్ర లేటెస్ట్ హెడ్ లైన్స్.
అరే బాబా అంటుడు.
ఇక కూటమి ప్రభుత్వం ఇస్తా అన్న 10,000 వేతనంకై ఎదురు చూపులు. మరి సించినాడు పూతరేకులు డబ్బాలు అట్టుకొని రెడీగా ఉన్న 2.5 లక్షల వాలంటరీ సోదరులు. ఇక కష్టాలతో కన్నీళ్లతో కాలం గడుపుతున్న రైతులో పక్క, మరి వాళ్ళ కష్టాలపై చర్చించాల్సిన అసెంబ్లీ సెషన్లు పక్కకెట్టి ఆటల పోటీల్లో పాల్గొంటున్న మంత్రులు మరో పక్క. ఇక గతంలో బెట్టింగ్ యాప్లను నియంత్రించాలంటూ కేంద్రంపై ఒత్తిడి పెంచిన నాయకుడు పక్క, మరి అదే బెట్టింగ్ యాప్లతో సంపద సృష్టిస్తా అంటూ సంకలు గుద్దుకుంటున్న నయవంచకుడు మరో పక్క. ఇక తక్కువ ధరకే అందిస్తామంటారు మద్యం, ఆ వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ డిఅడిక్షన్ సెంటర్స్ నిర్మాణంకై వాడతామంటారు. ఇదెక్కడ చోద్యం? ఇక డిక్షనరీలో పదాలకున్న అర్థాలపై మూకముల్లగా వేస్తున్నారు కౌంటర్లు. మరి ఇస్లాములు క్రిస్టియన్లు గాడ్ అంటారని, అదే హిందువుల భాషలో అయితే భగవాన్ అంటారనే చిన్న విషయం కూడా తెలియని విద్యాశాఖ మంత్రి వర్యులు. ఇక 9 నెలలు గడిచినా ఏమీ చేయలేకపోయామంటూ వాపోతున్న సొంత అధికార పార్టీ మంత్రులు. ఇక వాళ్ళు మాట్లాడిన మాటలపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్టులు. ఇక తమ కమ్మనైన భ్రమరావతికై పరిమితి మీరి చేస్తున్నారు అప్పులు. భవిష్యత్తులో ఆంధ్రాకి తప్పవేమో వాటి వల్ల తిప్పలు.